రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులను అవస్థలకు గురిచేస్తోంది. బ్యాంకుల్లో నగదు జమ చేయడంతో వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారు ఎండలో పెన్షన్ డబ్బుల కోసం బ్యాంకుల వద్ద అవస్థలు పడ్డారు. పెన్షన్ తీసుకుందామని బ్యాంక్ అధికారులను అడిగితే అకౌంట్లు యాక్టివ్గా లేవని, ఆధార్, పాన్ వివరాలు ఇస్తేనే ఇస్తామని చెప్పడంతో చాలా మంది అయోమయానికి గురయ్యారు. ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వాలనే ఆదేశాలున్నా తమను ఇబ్బంది పెట్టేందుకే ప్రభుత్వం ఇలా చేస్తుందని వికలాంగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి పెన్షన్ అందించే అవకాశం ఉన్నా సరే ఆ వృద్ధులు అలాగే వికలాంగులకు బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ వేసింది. ఈరోజు ఆ పెన్షన్ తీసుకునేందుకు వృద్ధులు అలాగే వికలాంగులు కూడా తప్పని పరిస్థితుల్లో ఎండవేడిని తట్టుకుంటూ కూడా ఈరోజు బ్యాంకులకు క్యూ కడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే బ్యాంకులో పెన్షన్దారులకు విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే చాలా మంది చదువుకోని వాళ్ళకు కొంతమందికి అయితే బ్యాంక్ అకౌంట్లు ఉన్నా అవి రన్నింగ్లో లేకపోవడంతో ప్రస్తుతం పాను ఆధారు ఇస్తేనే పెన్షన్ డబ్బులు ఇస్తామంటూ చెప్పడం బ్యాంకు అధికారులు చెప్తుండడంతో పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు చదువు రాదు, ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ ఉంది, దాన్ని ఎలా రన్ చేయాలో కూడా తెలియదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది పెన్షన్దారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఏమన్నారు బ్యాంక్ అధికారులు?
మామూలుగా ఆధార్ కావాలన్నారు, అది నిజమైంది ఆధారు. మళ్ళీ పాన్ కార్డు కావాలన్నారు, మళ్ళీ పాన్ కార్డు ఇంటికి వెళ్ళి తేవాల్సి వచ్చింది. ఉంటే ఉండే, ఉంటే పోతే మనకు లేవు కదా. పాన్ కార్డు ఉందని మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొచ్చా. పొద్దున్న 10ంటికి వచ్చా, దానికి వాల్యూ లేదు. అయ్యి ఉండే ఇప్పుడు వారం రోజులు టైం పెట్టింది ఆమె, ఇప్పుడు ఇవ్వడానికి వీలేదంది. వారం రోజులు టైం అంటే మేము ఎక్కడ కార్ డ్రైవర్లు ఎక్కడ తిరుగుతాం? ఈ వారం రోజులు అంటే ఎంత ఎండలు ఉన్నాయి. అది మీరు నాకు కూడా 65 ఏళ్ళు, చిన్నవాడిని ఏం కాదు.
అక్కడికి వెళ్ళానండి, అక్కడికి సచివాలయం దగ్గరికి. అక్కడ చూసి లేదు, రాలేదు, బ్యాంకుకి వెళ్ళమన్నారు. వచ్చాము.
మీకేమన్నారమ్మా పెన్షన్?
ఏమో ఆధార్ కార్డు అవన్నీ తెచ్చుకురమ్మన్నారు, నింపి ఇమ్మన్నారు అంతే. మా ఆయన గారికి, మా ఆయన వచ్చాడు, 2 సార్లు వస్తే పడలేదని చెప్పి పంపించారు.
ఎందుకని అకౌంట్?
ఏమో మరి ఇలా అలా పెట్టారు, దేనికి పెట్టారో మనకు తెలియదు. మనకి.
వేసుకోవటానికి కూడా అవకాశం లేదు. కాళ్ళు చూడండి ఎలా వాపులు ఉన్నాయో.
రైట్, మొత్తంగా వృద్ధులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్న దుస్థితి అయితే నెలకొంది. బాగోని వారు అలాగే వృద్ధులకి ఇంటి వద్దకే తీసుకొచ్చి పెన్షన్ ఇవ్వాల్సి ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంతో వృద్ధులు వికలాంగులు కూడా తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్న దుస్థితి అయితే నెలకొంది. ఆ పెన్షన్ కోసం పొద్దున్నే ఎండను సైతం లెక్క చేయకుండా ఉదయం ఎప్పుడూ పెన్షన్ కోసం వచ్చారు. ఇప్పటికి కూడా చాలా మందికి అకౌంట్లు యాక్టివేట్ లేకపోవడంతో తీవ్ర అవస్థలు పడుతున్న దుస్థితి అయితే కనిపిస్తోంది. తీసుకున్నారా పెన్షన్?
ఎక్కడ వస్తుంది అమ్మ పంచిన రాట్ల. వారం రోజులు గంట ముసలి సత్యాలు బతుకు మందులు మందులు ఉంటాయి. ఆ బాధలు మేము ఎలా పడినా కాలు చూడు.
ఆ మందులు కాటికి చూడ కాలు ఏం చేయలేను. అంటే పోవాను రావలసినారం పోవాలి, రూపాయి డబ్బులు కూడా లేవు.
ఈ పెన్షన్ డబ్బులే ఆధారమా మీకండి?
అయ్యానండి, ఇంకేం లేదు. కొడుకులు లేరు, కొమ్మలు లేరు.
ఏంటమ్మా ఏమైంది?
బ్యాంకులు వేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అక్కడికే, మీరు ఇక అని వినిపించుకోవట్లేదుగా. బ్యాంకుకి వెళ్ళిపోండి, అక్కడే పడ్డాయి మీకు అని. ఇక్కడే రన్నింగ్ లేదు, ఈ రన్నింగ్ అకౌంట్ రన్నింగ్ లేదు.
అకౌంట్లో రన్నింగ్ లేదా?
అది అకౌంట్ రన్నింగ్ చేయాలంట పాస్పోర్ట్ కావాలంట, ఆధార్లు కావాలంట, అన్నీ కావాలంట. అవన్నీ చేసుకొని 3 రోజుల తర్వాత వస్తే అప్పుడు ఇస్తారంటున్నారు. అప్పుడు దాకా ఏమి ఇవ్వరంట. ఇప్పుడు పొద్దునుంచి ఇక్కడే ఉండము, అది ఏం పట్టించుకోవట్లేదు.
రైట్, మొత్తంగా వృద్ధులు వికలాంగులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, వికలాంగులు అలాగే నడవలేని వారికి ఇంటి వద్దనే పెన్షన్ అందించే అవకాశం ఉన్నా సరే ఇవ్వకుండా కేవలం కక్షపూరితంగా మాత్రమే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బ్యాంకులకు రప్పించాలి, వృద్ధుల్ని వికలాంగులు కూడా తీవ్ర ఇబ్బందులు పెట్టాలన్న ఉద్దేశంతోనే ఈరోజు అకౌంట్లో వేసింది. అయితే చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉన్న ఈ యాక్టివేషన్ లేకపోవడంతో ప్రస్తుతం ఆధార్ కార్డు, పాన్ కార్డు అంటే డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తేనే పెన్షన్ ఇస్తామంటూ కూడా బ్యాంక్ అధికారులు చెప్పడంతో వృద్ధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము ఈ పెన్షన్ డబ్బులతోనే జీవనం గడుపుతున్నాము, ఇంట్లో సరుకులు కానీ లేకపోతే మందులు కానీ ఇతర అవసరాలకు సంబంధించి ఈ పెన్షన్ డబ్బులే ఆధారం కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆ వృద్ధులు అలాగే పెన్షన్దారులు కూడా తీవ్రంగా తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Vijayawada.